వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కేసీఆర్ 10 ఏళ్ల కాలంలో 7-8 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారని వారు చెప్తున్నారని, కానీ పార్లమెంట్లో బీజేపీ ఎంపీ ఒకరడిగిన ప్రశ్నకు స్పష్టమైన సమాధానం వచ్చిందన్నారు. కేసీఆర్ హయాంలో 3.5 లక్షల కోట్ల అప్పయ్యాయని తేలిందని, అందులో కేసీఆర్ గెద్దకు ఒకే నాటికి 72,000 కోట్ల అప్పు తెలంగాణకుందని తెలిపారు. అంటే కేసీఆర్ 10 ఏళ్ల కాలంలో చేసిన అప్పు 2.5 లక్షల కోట్లు మాత్రమే అన్నారు. ఆ అప్పుతో కూడా ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేశారని తెలిపారు.
ఓపిక లేనోడు, తెలివి లేనోడు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాడు. మీరు చూస్తున్నారు. పాపం ఆయనకు వర్ధన్నపేటలో కూడా గట్లే ఉందట. లేదు, ఓపిక లేదు. మీరు చూస్తున్నారు. ముఖం బాగాలేక వెనకటి కూడా అద్దం బల కొట్టిండట. గట్లున్నది రేవంత్ రెడ్డి కథ. నడపశాత అయితే లేదు. అప్పుడేమో అడ్డమైన అబద్ధాలు చెప్పిండు, గద్దెనెక్కి కూర్చున్నాడు. ఇలా నడపశాతన అయితే లేదు. తెల్లారులేస్తే కేసీఆర్ని తిట్టుడు తప్ప ఇంకొక పని శాత కాదు. ఏమైందిరా బాయ్ నీ 15,000 రైతు బంధు అంటే లాగుల తొండలు ఇడుస్తా అంటాడు. ఏమాయిరా 2,500 వారి 2,500 ఇస్తా అంటివి, 100 రోజులు ఇస్తా అంటివి, ఏం సంగతి అంటే నీ పేగులు మెడలు వేసుకుంటా అంటాడు. నువ్వు గట్టిగా అడిగినావు అనుకో, ఏమాయ తులం బంగారం అంటే గుడ్లు వీకి గోటీలు ఆడతా అంటాడు.